పన్నెండవ బెటాలియన్లో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు పన్నెండవ బెటాలియన్ అనపర్తి నందు కమాండెంట్ సత్య శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కమాండెంట్ సత్య శ్రీనివాసరావు జాతీయ పథకాన్ని ఎగరవేశారు అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ సేవ చేసిన వారికి వివిధ రకాల పథకాలు ప్రశంస పత్రాలు అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఉధృతం దాల్చిందని ఈ ఉద్యమంలో విద్యార్థులు ఉద్యోగ సంఘాలు కార్మికులు ప్రజలు మేధావులు అల్లు పెరగని పోరాటం చేశారని అన్నారు పంతొమ్మిది అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు వివిధ దశల్లో సాగిన తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది ఆత్మ కూడా చేసుకున్నారని వాళ్ళందరి త్యాగాల ఫలితమైన ఇటు తెలంగాణ అని అన్నారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ సిహెచ్ ఆంజనేయరెడ్డి మెడికల్ ఆఫీసర్ ఆర్ షర్మిలాదేవి ఆర్ఐలు ఆర్ఎస్ఐలు ఇతర సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు ఇంకా శిక్షణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రత్యేక పోలీస్ శిక్షణార్థులు పాల్గొన్నారు రాష్ట్ర పదకొండవ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం బాగా ఉధృతం దాల్చింది తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో విద్యార్థులు ఉద్యోగ సంఘాలు కార్మికులు ప్రజలు చురుగ్గా పాల్గొన్నారు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు వివిధ దశల్లో సాగిన తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఆత్మ ఫలిదానాలు కూడా చేసుకున్నారు వీరి యొక్క త్యాగాల ఫలితంగానే రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన దేశంలో ఇరవై తొమ్మిదవ నూతన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించడం జరిగింది